ఈరోజు రాత్రి 2:30, 2:45 ప్రాంతంలో చేన్లకు మోటార్ పెట్ట, బోరు పెట్ట రావడం జరిగింది. నిద్రరాక మంట పెట్టుకోవడం, రూమ్లో పడుకోవడం అన్నది జరిగింది. పందుల కావాలి మోటార్ పెట్టడానికి రావడం, పందుల కావాలి. ఇది మరి అంతా ఎండిపోతుంది. రైతుల కష్టాలు, ఇబ్బందులు చాలా ఘోరంగా ఉన్నాయి. Mee venu yadav. రైతుల కష్టాలు చాలా ఘోరం. తెల్లందాకా పొద్దుందాకా ఇబ్బంది పడి రైతులు పంట పండించడం జరుగుతుంది. రైతు బిడ్డ Mee venu yadav.